ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత, ఇప్పుడు మనకు పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు తెల్లగడ్డ వేద్దామండి. ఇప్పుడు కొంచెం మనం ఎర్రగడ్డ కూడా వేసుకుందామండి ఇందులోనే. ఇప్పుడు మనకు ఇవన్నీ కూడా బాగా మగ్గాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇవి బాగా మగ్గాయండి. ఇవి తీసి కొంచెం పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో అండి మనం టమాటా వేసుకుందామండి. ఇందాక చూపించాను కదా టమాటా, అది వేసుకుందామండి. ఇందులోనే మనకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం నూనె ఉంటుందండి, ఇందులోనే ఆయిల్ ఉంటుంది. మీకు సరిపడకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది, నేను యాడ్ చేసుకోలేదు. మీకు ఏమన్నా కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎగస్ట్రా వేసుకోవచ్చండి. టమాటా బాగా మగ్గిందండి. మగ్గిన తర్వాత చెప్పాను కదా ఇందాక కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర ఇలా బాగా నీట్గా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇలానే వేసేయాలండి. ఇలా వేసి టమాటాల్లో కొంచెం మనం మగ్గేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసుకుంటానండి. మీకు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కలర్ బాగుంటుంది. ఇలా పసుపు యాడ్ చేసుకుంటే పచ్చడి కలర్ బాగుంటుందండి. ఇప్పుడు మన టమాటా బాగా మగ్గిందండి. మగ్గిన తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు మీ దగ్గర ఉంటే చింతపండు అండి, లేదంటే ఇలా పేస్ట్ యాడ్ చేసుకోండి. నా కాడైతే ప్రస్తుతానికి చింతపండు లేదండి, పేస్ట్ ఉంది. ఓకేనా? ఇలా చింతపండు కూడా ఇలా పేస్ట్ కూడా అండి, చింతపండు పేస్ట్ అండి. మీకు పులుపుకి తగినంత అండి. అది కూడా మీకు ఎక్కువ పులుపు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ పులుపు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది.
ఇప్పుడు ఇవన్నీ కొంచెం మగ్గాయండి. గ్యాస్ కట్ చేసుకుంటానండి. ఇప్పుడు గ్యాస్ ఆపుకుంటానండి. గ్యాస్ ఆపుకున్న తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత ఎలా రెడీ చేసుకోవాలో పచ్చడి చూపిస్తానండి. ఇలా మగ్గిన తర్వాత మీ దగ్గర ఉంటే కొంచెం ఇంగ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తాలింపులో పచ్చడికి. ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువగా వేసుకోండి. ఎందుకంటే మనము పచ్చడి చేసినప్పుడు మెంతి వేసుకున్నాం కదా, కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపులో కూడా వేసుకుంటే ఫైనల్గా. ఇప్పుడు పచ్చడి వేద్దామండి. పచ్చడి నాకు ఇప్పుడు ఇక్కడ నేను మిక్సీ పట్టానండి పచ్చడి. మీకు కావాలంటే కొంచెం రుబ్బురోల్లో కూడా వేసుకోవచ్చండి, రోట్లో కూడా వేసుకోవచ్చండి. రోట్లో వేసుకుంటే రోటి పచ్చడి కూడా బాగుంటుంది అట్లా. ఓకేనా? ఇలా 5 నిమిషాలు ఆగండి. 5 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెము పచ్చడి కొంచెము.